రోడ్ సైడ్ మీద వెళ్తున్నప్పుడు. సో చాలా చక్కటి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. మరి ట్రాన్స్పోర్ట్ అథారిటీస్కి మరియు మా సిఐ గారికి, ఎస్ఐ గారికి, అదేవిధంగా స్కూల్
చాలా అర్థమయ్యే విధంగా చాలా స్లోగా, అంటే ప్రతి పిల్లాడి మైండ్లోకి వెళ్ళేటట్టు బాగా క్లియర్గా.
ప్రిన్సిపల్ గారు, ఇప్పుడు సారు బైక్ ఎవరు నడుపుతారన్నప్పుడు చేతులు ఎత్తిండ్రు. ఆ పిల్లల పేరెంట్స్ని
ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.
చట్టం అంటే చట్టంలో బలం చేస్తున్నారు. 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 19 ఇయర్స్ వచ్చిన తర్వాతనే లైసెన్స్ వస్తుంది. Under age, before 18 years, minor కింద ఎవరన్నా డ్రైవ్ చేస్తే ఫస్ట్ ఆ వెహికల్ మీ డాడీ పేరు మీదనో, అన్నయ్య పేరు మీదనో, ఎవరి పేరు మీదనో ఉంటే, మమ్మీ పేరు మీద ఉన్నా వాళ్ళు అరెస్ట్ అవుతారు ఫస్ట్. ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష తెలుసా? కరెక్ట్గా చేస్తే 3 సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మిమ్మల్ని జువైనల్ స్కూల్కి పంపిస్తారు. అంటే బాల నేరస్తులని ఉంటుంది. అక్కడే చదువుకోవాలి, అక్కడే ఉండాలి, బయటికి రానివ్వరు, అబ్జర్వేషన్లో ఉంటారు మీరు. అదంతా అయిపోయాక మీకు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా 25 సంవత్సరాల వరకు మీకు లైసెన్స్ దొరకదు, మీ ఏజ్ 25 వచ్చేదాకా. సార్, ఇప్పుడు పిల్లలకే కాదండి, పిల్లలకి ఇవ్వకండి మైనర్ డ్రైవింగ్. అగైన్ 25, ఆ ఏ వెహికల్కి అయితే మేము పర్మిషన్ నెంబర్ ఇస్తామో అది క్యాన్సిల్ అవుతుంది. అది కాకుండా 25,000 రూపాయల జుర్మానా ఉంటుంది. ఇట్లా బలంగా యాక్ట్ రెడీ అవుతుంది కాబట్టి ఉన్నది ఇంకా పూర్తి స్థాయిలో రావట్లేదు. ఎందుకంటే ఒక్కసారి మీద పడ్డామంటే మన జైలు నిండిపోతుంది. కాబట్టి మీరు చెప్పండి, ముందు ముందు ఇవి అయితే కాబట్టి మీ పెద్దవాళ్ళకి డేంజర్ ఉంది కాబట్టి పిల్లలు ఎవరు కూడా మీకు తెలిసి నడపమన్నా నడపొద్దు. ఎందుకు అంటే నడపడం వేరు, ఎమర్జెన్సీలో రియాక్షన్ తీసుకోవడం వేరు ఉంటుంది. అర్థమైందా? ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఎట్లా రియాక్ట్ అవ్వాలనేది సర్టన్ ఏజ్ దాటకపోతే ఆ రిఫ్లెక్సెస్ రావు. సడన్గా ఏదైనా మీదికి వచ్చినా how to escape అనేది పిల్లలకి మీకు తొందరగా అందుబాటు ఎస్కేప్ కాలేరు. కొంత ఏజ్ పెరగాల. తక్కువ ఏజ్, అండర్ ఏజ్ అంటే 19 ఇయర్స్ లోపల ఉంటే మాత్రం డ్రైవింగ్ చేయకండి. ఈ అవకాశం ఇచ్చినందుకు స్కూల్ యాజమాన్యం
పిలిపించాలి, మీరు కౌన్సిలింగ్ చేయాలి, కౌన్సిలింగ్ చేసిన ఫోటో నాకు పెట్టాలి. ఒకటి మీద ఒక మంచి నాలుగైదు కెమెరాలు, మంచి క్వాలిటీ కెమెరాలు పెట్టేయాలని ఇప్పుడు అందరి ముందు మాకు హామీ ఇవ్వాలి. Thank you.
సార్, తర్వాత అంటే
బండి ఎంతమందికి ఇష్టం? చాలా మందికి ఇష్టం. ఇప్పుడు లేపరు, హ్యాండ్ రేజ్ చేయరు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ మన డిడిఓ గారు చెప్పారు. సో బండి డ్రైవింగ్ చేయడమే కాదు బేటా, మీరు ఆటోస్లో కూడా జర్నీ చేస్తుంటారు. అసలు కిక్కిరిసి ఉంటారు. ఒక ఆటోలో 15-20 మంది కూర్చుంటారు. అది కూడా ఒకటి రోడ్ సేఫ్టీ రూల్ కిందనే వస్తుంది. అంటే while you are driving in transport, so ఎక్కువ మంది ప్రయాణం చేయకండి. స్కూల్ ఆటోస్ కానీ ఏవైనా కానీ ఉంటాయి వాటిల్లో కూడా. ఇంకోటి, అమ్మాయిలకు మెయిన్గా యాక్సిడెంట్ థ్రెట్ ఉంటుంది. ఎట్లా? While you are travelling మీ చున్నీ, మీరు కనుక చున్నీ కనుక శారీ కనుక మీ పెద్దవాళ్ళు కనుక శారీ కొంగు కనుక హోల్డ్ సరిగా చేసుకోకుంటే అది బ్యాక్ వీల్లో తట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇట్లా చిన్న చిన్న విషయాలే ఉంటాయి, కానీ చాలా అవి ఇబ్బందికరంగా ఉంటాయి. ఒక్కసారి కనుక యాక్సిడెంట్ అయ్యి మనము ఇంజూర్ అయ్యి బెడ్ రిడన్ అయితే ఎంత ఇబ్బంది ఉంటుందో మీకు తెలియదు. దానివల్ల చాలామంది యూత్ పిల్లలే, ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో కానీ మరియు యాక్సిడెంట్స్లో కానీ రేసింగ్లో కానీ పాల్గొంటూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో రోడ్ సేఫ్టీ రూల్స్ ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే ఇవి ఎవరో చెప్తే ఇవాళ ఇంతమంది ఇక్కడ వచ్చి మీకు చెప్తున్నారు అంటే.
చెప్పారంటే వాళ్ళు ఎవరైతే అంటే బైక్ నడిపే వాళ్ళు హ్యాండ్స్ రేజ్ చేశారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపిస్తాము. ఇంకొకటి సార్, ఎవరన్నా బైక్ తీసుకొని వస్తే కనుక నేను వాళ్ళకి బైక్ ఇవ్వను. అంటే బైక్కి నా దగ్గర పెట్టేసుకొని పేరెంట్స్ని పిలిచే, ఈవెన్ 10th కానీ ఎవరన్నా వస్తే వాళ్ళకి కూడా తెలుసు అది బైక్ నా దగ్గర పెట్టేసుకుంటాను. మ్యాక్సిమం అంటే అలో చేయం సార్. క్లియర్గా ప్రతిసారి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటాము. ఇంకో విషయం, మీరు అంటే స్కూల్ బాగుంది, మాకేమన్నా అంటే అందరూ ముందు కెమెరాలు ఏమన్నా ఇప్పిండి అన్నారు. అంటే మా సహకారం ఎప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే, నిన్న రాత్రి శ్రీకాంత్ సార్కి ఫోన్ చేసిన, మన ఎస్ఐ గారికి ఫోన్ చేసినప్పుడు, సార్ ఇలా ప్రోగ్రామ్ ఉందంటే, సార్ మనం ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాము అంటే హెల్మెట్స్ ఏమన్నా కనుక డిస్ట్రిబ్యూట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి సారు ప్రపోజ్ చేశారు. అంటే మంచి ప్రపోజు ఆ విషయం అని చెప్పేసి కొన్ని హెల్మెట్స్ కూడా, అంటే సార్ ఒక మాట చెప్పారు, సార్ ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో హెల్మెట్స్ కూడా తీసుకొచ్చాము. అంటే మా సహకారం, అంటే మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలి, మా సహకారం కూడా మీకు ఎప్పుడు ఉంటుంది. సిఐ శ్రీనివాస్ గారికి చెప్తున్నాము, మా సహకారం ఎప్పుడు ఉంటుంది సార్, ఏదైతే రిక్వెస్ట్ చేస్తున్నారో అది మేము చేస్తాం. ఇక్కడ జరిగినటువంటి ప్రోగ్రామ్ ఏది ఉంది, ఎందుకు ఈ అవేర్నెస్ తీసుకురావడానికి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ అంత టైం తీసుకొని మన దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు దాన్ని కంపల్సరీగా మనం తూచా తప్పకుండా పాటించాలని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నాను. Thank you, thank you very much sir.
మోటార్ వాహన చట్టంలో పొందుపరిచిన ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ప్రేరేపించడం కానీ లేకుండా సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూడా అందరూ ఇది ఓన్లీ పిల్లల తోటి రోడ్డు వినియోగదారులను ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ సురక్షితంగా ప్రయాణం చేయడానికి.
జాతీయ రహదారి మాసోత్సవాల సందర్భంగా ఈ 2026 ప్రభుత్వ ఆదేశాల మేరకు, central government and state government ఆదేశాల మేరకు మాసోత్సవాలు ఈ రోడ్ యూజర్ స్టేక్ హోల్డర్స్ అందరూ, అంటే RTO department, police department and education department, medical and health, R&B అందరం కలిసి రోడ్ యూజర్స్కి ఈ రోడ్ యాక్సిడెంట్స్ మీద అవగాహన సదస్సులు మరియు ర్యాలీస్ మరియు రంగవల్లుల పోటీలు, తర్వాత పిల్లలకి స్కూల్స్ దగ్గరికి మేము అప్రోచ్ అయ్యి పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళలో ఈ రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని, అంటే రోడ్ యాక్సిడెంట్స్ కారణాలు, దానికి మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనే విధంగా. ఇప్పుడు ఎందుకు ఈ కార్యక్రమాన్ని ఎక్కువగా పిల్లలకి మనము అవేర్నెస్ పెంచుతున్నామంటే, పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లలతో అయితే తొందరగా వాళ్ళు రియాక్ట్ అవుతారు, తొందరగా వాళ్ళ మనసులో ఇది స్థిరపడిపోయి వాళ్ళు పెద్దవాళ్ళకు కూడా నేర్పించే విధంగా, చెప్పే విధంగా ఉంటుందని చెప్పేసి మన ప్రభుత్వ పెద్దలు, అంటే మా మినిస్టర్ గారు కానీ, లేదా కమిషనర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎక్కువగా పిల్లల మీద రోడ్ యాక్సిడెంట్ ఫ్రీ కంట్రీ గాను, మన స్టేట్ గాను, జిల్లా గాను కావాలంటే పిల్లల్లోనే ఎక్కువ ఇది అవేర్నెస్ పెంచాలనేది ఒక మేజర్ ఇష్యూలా తీసుకొని దాన్ని మేము ఎక్కువగా ఈ మొత్తం మాసోత్సవం, అంటే జనవరి 1, 2026 నుంచి 31 జనవరి 2026 వరకు అన్ని జిల్లా మొత్తంగా తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని టేకప్ చేసి రోడ్డు యాక్సిడెంట్స్ మీద, రోడ్డు భద్రత మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ నవీపేటలో స్కాలర్ స్కూల్స్ వాళ్ళని సంప్రదించి వాళ్ళ దగ్గర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మేము మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అందరం కలిసి ఇక్కడ ఒక ఆ రోడ్డు మీద ర్యాలీ నిర్వహించి వాళ్ళతో ప్రతిజ్ఞ చేయించాము. పబ్లిక్ అవేర్నెస్ పెంచడానికి ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. జాగ్రత్తలు అంటే ఇప్పుడు ప్రజల్లో మనం చెప్పాల్సింది, యాక్సిడెంట్ పరంగా ఎక్కువగా రోడ్డు యాక్సిడెంట్స్లో మరణాలు సంభవిస్తున్నాయి. ప్రమాదాలు అనేది మెయిన్ ఓన్లీ మానవ తప్పిదాలు ఎక్కువగా ఉంటున్నాయి. అంటే ప్రమాదాల కారణాలు నాలుగైదు రకాలుగా ఉంటాయి. ఇది రోడ్డు కండిషన్స్ మరియు వాతావరణము, తర్వాత వాహనాల కండిషన్స్, మానవ తప్పిదాలు. కానీ ఎక్కువగా జరుగుతుంది మానవ తప్పిదాల వల్ల. అందులో ఎక్కువగా టూ వీలర్స్, రోడ్ యూజర్స్ ఏది పాదచారులు ఎక్కువగా అవుతున్నాయి కాబట్టి హెల్మెట్ ధారణ అనేది చాలా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే కనీసం 100 యాక్సిడెంట్స్లో 60% వీటికే ఎక్కువగా మన రోడ్డు యూజర్స్లో ఎక్కువగా టూ వీలర్స్ అండ్ పాదచారుల వల్లే మరణిస్తున్నారు. సో మేము ఎక్కువగా ఇన్సిస్ట్ చేస్తుంది హెల్మెట్ ధారణ కంపల్సరీ. ప్రతి రోడ్డు మోటార్ సైకిల్ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు కంపల్సరీ హెల్మెట్, అంటే ముందు వెనుక ఇద్దరు కూడా ఉండాలి, వెనకాల పిలియన్ రైడర్ కూడా. ఎందుకంటే ఆయనకి ఎంత ఒకసారి యాక్సిడెంట్ జరిగితే నడిపేవాడికి ఎంత ప్రమాదానికి ఆస్కారం ఉందో వెనక కూర్చున్న వారికి కూడా అంత ఆస్కారం ఉంది. కనుక కంపల్సరీ ఇద్దరు ధరించేటట్లు, ఆ విషయంలో అవేర్నెస్ పెంపొందించేటట్లు, అట్లనే కొంతమందికి మేము హెల్మెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏది స్కాలర్ స్కూల్ వాళ్ళ తరఫున కొంతమంది హెల్మెట్స్ ఇస్తూ వాళ్ళలో అవేర్నెస్ పెంచడం జరిగింది. అట్లనే సీట్ బెల్ట్ ఇంపార్టెన్స్ ఒకటి. తర్వాత while driving, at the time of driving చాలా వరకు మన డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, తర్వాత సెల్ ఫోన్ వాడకం, ఎందుకంటే డిస్ట్రాక్షన్ ఆఫ్ డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది యాక్సిడెంట్ జరగడానికి. వాటి మీద కూడా మేము అవగాహన కలగజేసినాము. అట్లనే ఓవర్లోడింగ్ ఒకటి ఆటోస్లో కానీ స్కూల్ పిల్లల్లో కానీ ఓవర్లోడింగ్ పర్పస్ కూడా వాటి మీద కూడా మేము నియంత్రణ తేవడానికి ప్రయత్నిస్తున్నాము. ఓవర్లోడింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ విషయంలో కూడా ప్రజలకు అవగాహన సదస్సులు, అవగాహన పెంపొందించే విధంగా మేము ఆ కార్యక్రమాన్ని టేకప్ చేశాము.